ఓకే.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ, రాష్ట్ర ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మనం చూసాం, మొన్న అచ్యుతాపురం సెజ్లో ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఒక దుర్ఘటన జరిగింది. ఆ సంఘటన మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే గారు అబద్ధాలు చెప్తూ ఉన్నారు. వాటిని ఖండించడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. ఆ ఫార్మా కంపెనీలో జరిగిన దారుణం నిజంగా చాలా దురదృష్టకరం. 17 మంది చనిపోయారు, 41 మందికి గాయాలయ్యాయి. గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగినా కూడా ఎప్పుడూ జరగనటువంటి విషాదం చోటు చేసుకుంది. కానీ ఈ విషాదంలో ఆ బాధితులకి ప్రాణాలు కాపాడడంలో కానీ, అలాగే క్షతగాత్రుల్ని అంబులెన్సుల్లో తీసుకెళ్లడంలో కానీ, ఆ కంపెనీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారైనా, మంత్రులైనా, స్థానిక మంత్రి అయినా, అలాగే ఎంపీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకి అండగా నిలబడడంలో విఫలమయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడో మదనపల్లిలో పేపర్స్ తగలబడిపోతే హెలికాప్టర్ ఇచ్చి డీజీపీని పంపించారు. మరి 17 మంది జగనన్నని తిట్టడం కోసమే ఆవిడ టైం వెచ్చిస్తారు తప్ప ఎక్కడా బాధ్యతగా తనకిచ్చిన బాధ్యతని నెరవేర్చడం మనం చూడలేదు. ఇంతమంది చనిపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పరామర్శకు వచ్చాక వెళ్ళాక ఒక ఉన్నత స్థాయిలో సమీక్ష చేయాల్సిన అవసరం లేదా? రాష్ట్ర స్థాయిలో సమీక్ష చేశారా? ఒక industries department, factories department, pollution department, కార్మిక శాఖ, వీళ్ళందరితోని ఒక ఫైర్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు రాష్ట్ర స్థాయిలో ఉంటాయి కదా, వీళ్ళందరితో కలిపి ఒక సమీక్ష చేశారా? ఇదేమీ చేయకుండా వీకెండ్కి ఏమో స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళిపోయారు. సరే మంచిదే, కానీ ఇవి చేసి వెళ్ళొచ్చు కదా. అంటే లెక్కలేనితనం, నెగ్లిజెన్సీ, ప్రజల ప్రాణాల మీద వాళ్ళకున్న నెగ్లిజెన్సీని తెలియజేస్తూ ఉంది. అలాగే తీసుకుంటే వీళ్ళేమో వాళ్ళు బాధ్యత నెరవేర్చడంలో ఘోరంగా విఫలమయ్యి మళ్ళీ తిరిగి గత ప్రభుత్వం మీద, మా జగనన్న మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాన్ని చూసి ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు. పాయకరావుపేట ఎమ్మెల్యే గారు అయితే మరీ దారుణంగా మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని చాలా చులకనగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆవిడ అలా తిట్టినంత మాత్రాన జగన్ గారికి ఉన్న విలువ ఏమాత్రం తగ్గదు. ఆకాశం మీద ఉమ్మేస్తే మన మీదే పడుతుంది.
అసలు అనిత గారికి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను, అమ్మ మీరు వాడుతున్న భాష, మీరు మాట్లాడుతున్న మాటలు ఈ సభ్య సమాజం వింటే ఏమనుకుంటుంది? రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులు ఏంటి ఈవిడ ఇలాంటి భాష మాట్లాడుతున్నారు, మా పిల్లలు ఇది నేర్చుకుంటారేమో అని భయపడుతూ ఉన్నారు మీ భాష చూసి. అందరి వరకు ఎందుకు, మీ పిల్లలు అడగరా అమ్మ ఏంటి ఇలాంటి భాష మాట్లాడుతున్నావు అనేసి? రేపొద్దున పిల్లలు అదే భాష మాట్లాడితే తప్పు అని మీరు చెప్పగలరా? చెప్తే అమ్మ నువ్వు మాట్లాడిన మాటలే కదా మేము మాట్లాడుతున్నామని అనరా? ఇదేనా మీరు ఫ్యూచర్ జనరేషన్స్కి ఇస్తున్న సందేశం అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే సీఎం గారిని పట్టుకొని అరే నువ్వు సీఎం ఏంటి, సీఎంనే కదా మనోడు ఏంటది అసలు? ఆ సంబోధన ఏంటి, ఆ సంస్కారమా ఏంటి? ఇంత సంస్కారహీనంగా మీరు బిహేవ్ చేస్తున్నారు. ఇది నిజంగా చాలా దురదృష్టకరం. ఒక మహిళ అయ్యుండి ఇలాంటి మాటలు మాట్లాడడం మహిళా లోకానికే సిగ్గుచేటు. మీ ముందు హోమ్ మినిస్టర్గా ఎంతో మంది చేశారు, అలాగే రకరకాల మంత్రి పదవులు చాలా మంది చేశారు, చీఫ్ మినిస్టర్స్ చేశారు, అలాగే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చాలా మంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా ఎంత దారుణమైన భాష, ఎంత సంస్కారహీనంగా మాట్లాడిన సంఘటనలు మనం చూడలేదు. ఏదో ఇలాంటి మాట్లాడితే గొప్ప వస్తుంది అనుకుంటున్నారేమో కానీ మీ హోందాతనం మీరు కోల్పోతారు, ప్రజల దగ్గర మీరు చులకనైపోతారు అనే విషయం మీరు గుర్తించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మీ అందరికి ఒక అనుమానం రావచ్చు, ఏంటి అనిత గారిని పాయకరావుపేట ఎమ్మెల్యే అంటూ ఉన్నారు అనేసి. ఎందుకు అంటూ ఉన్నానంటే ఆవిడ ప్రోటోకాల్ ప్రకారం హోమ్ మినిస్టర్ తప్ప హోమ్ మినిస్టర్గా బాధ్యతలు అస్సలు నెరవేర్చట్లేదు. హోమ్ మినిస్టర్గా విఫలమయ్యారు, ఒక అసమర్థ హోమ్ మినిస్టర్. ఆవిడ ఎంతసేపు కూడా జగనన్నను తిట్టడం కోసమే ఆ పదవి ఇచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు తప్ప తను తన బాధ్యతలు నెరవేర్చాలి అనే విషయం ఆవిడ ఏమాత్రం కూడా గుర్తెరగట్లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ అచ్యుతాపురం సెజ్ సంఘటన అయినప్పుడు కూడా ఈవిడ 2 గంటలకు జరిగితే మనం చూసాం, ఆ రోజు సెక్రటేరియట్లోనే ఉన్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, డీజీపీ గారు ఉన్నారు. మరి వెంటనే ఎందుకు స్పందించలేదు ఈవిడ? 4 గంటలకు జగనన్నను తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టారు. జగనన్నను ఎప్పుడైనా తిట్టుకోవచ్చు, మీ పని ఎప్పుడు జగనన్నను తిట్టడమే కదా. మరి ఆ ప్రెస్ మీట్లో ఈ సంఘటన కోసం స్పందించలేదు ఎందుకు అంటే నెగ్లిజెన్సీ. ఇలాంటి సమస్యల మీద మీకు ఇంపార్టెన్స్ లేదు, కానీ ఎంతసేపు జగనన్నని తిట్టడం మీదే మీ కాన్సన్ట్రేషన్ కనిపిస్తూ ఉంది. అలాగే తీసుకుంటే ముచ్చుమర్రి సంఘటన జరిగింది, 50 రోజులైంది, కనీసం పరామర్శకు వెళ్ళలేదు.
ఒక 10 నిమిషాలు వచ్చింది, 10 నిమిషాలు.
ఒక చిన్నారి బాలికని అత్యాచారం చేసి హత్య చేసి బాడీ దొరకకుండా చేస్తే కనీసం 50 రోజులైనా పరామర్శకు వెళ్ళలేదు సరికదా, ఆ బాడీని ఈ రోజు కూడా వెతికి పట్టి ఇవ్వలేని చాతకాని హోమ్ మినిస్టర్ మీరు.
అలాగే తీసుకుంటే మీ కాన్స్టిట్యున్సీలో, మీ పక్క కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఆడపిల్లల మీద అత్యాచారాలు, హత్యలు, దాడులు జరిగాయి. మీరు కనీసం రెస్పాండ్ అయ్యారా? కనీసం వాళ్ళకి పరామర్శ చేశారా? వాళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చారా? ఆ రాంబల్లి సంఘటన తీసుకుంటే ఆ పాప మృతదేహం అక్కడ ఎన్టీఆర్ హాస్పిటల్లో ఉంటే దగ్గరలో సన్మానాలకు వెళ్ళారు తప్ప ఆ కుటుంబానికి పరామర్శ చేయలేదే, కనీసం కాంపన్సేషన్ ఇవ్వలేదే. ఇంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్న మిమ్మల్ని పాయకరావుపేట ఎమ్మెల్యే అనడమే సమంజసమని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే ప్రెస్ మీట్ పెట్టారు 4 గంటలకి, అందులో ఏమీ మాట్లాడలేదు. తరువాతైనా అధికారులను ఆదేశించి హుటాహుటిగా బయలుదేరాలి కదా ఈ అచ్యుతాపురం సెస్ సంఘటన కోసం. అసలు ఏం జరిగింది, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని. కనీసం వందే భారత్లో 7 గంటలకు బయలుదేరినా 11:30కు చేరిపోతారు. అవి ఏమీ లేకుండా తీరుబడిగా 9 గంటలకు బయలుదేరి 2:30కు ఎంతకు వచ్చారు. అది మీ ప్రభుత్వం తాలూకా బాధ్యత రాహిత్యం. మరి ఇలాంటి బాధ్యత లేని హోమ్ మినిస్టర్ని ఏమని పిలవాలి? పాయకరావుపేట ఎమ్మెల్యేగానే పిలవాల్సిన పరిస్థితి. అలాగే తీసుకుంటే ఆమె అంటారు ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగినప్పుడట జగన్ అన్న అంట ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చారా అనేసి. ఎంత అజ్ఞానంతో ఆవిడ మాట్లాడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఆ సంఘటన జరిగినప్పుడు కొన్ని కిలోమీటర్ల మేర విషవాయువులు వ్యాపించాయని స్థానికులందరూ ఊర్లు ఊర్లే ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అలాంటి ప్లేస్కి చీఫ్ మినిస్టర్ గారు ఎలా వెళ్తారు? కేవలం 6 గంటల్లో జగనన్న ముఖ్యమంత్రిగా విశాఖపట్నం వచ్చి బాధితులు పరామర్శించారు. మరి ఆ ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగినప్పుడు మీ నాయకుడు అయిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అప్పుడు ఎక్కడున్నారు? అసలు ఈ రాష్ట్రంలో ఉన్నారా? ఏ విధంగా స్పందించారు? జూమ్లో స్పందించారు. అసలు పరామర్శకైనా వచ్చారా? మీరా మా నాయకుడైన జగనన్న కోసం మాట్లాడతారు? అసలు కాంపన్సేషన్ తీసుకుంటే వెంటనే 6 గంటల లోపే జగనన్న అక్కడికి పరామర్శకు రావడమే కాకుండా విశాఖపట్నం వాళ్ళకి బాధితులకు పరామర్శ చేసి అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా ₹1 కోటి కాంపన్సేషన్ ప్రకటించడం జరిగింది. దేశవ్యాప్తంగా అందరూ ప్రశంసించారు. అసలు మానవత్వంతో జగనన్న ఇంత బాగా స్పందించారు ఈ ముఖ్యమంత్రి అనేసి ఆ రోజు జగనన్నకి దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే రెండో రోజు వచ్చారు సరికదా, 14 ఏళ్ళు గతంలో ముఖ్యమంత్రిగా చేశారు, ఎన్నో ఇలాంటి యాక్సిడెంట్స్ జరిగాయి. ఎప్పుడైనా ఇంత కాంపన్సేషన్ మీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? ఎందుకు? ఆ రోజు పుష్కరాల ఘటన జరిగింది, అప్పుడు 29 మంది తొక్కిసలాట్లో ఈ చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు షూటింగ్ లో చనిపోయారు ఆ తొక్కిసలాట్లో. వాళ్ళకైనా కనీసం కాంపన్సేషన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? మరి ఎలా మీరు కంపేర్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారికి జగనన్నకి? అంటే నోరుంది కదా అనేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేయడమేనా, అభాండాలు వేసేయడమేనా? నిజాలు మాట్లాడడం మీకు రాదా అని అడుగుతూ ఉన్నాను.
ఇన్ని మాటలు చెప్తూ ఉన్నారు అనిత గారు. మరి ఇన్ని రోజులైంది, ఆ ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని రప్పించారా? వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా మీరు? అవేమీ చేయకుండా ఎంతసేపు గత ప్రభుత్వాన్ని, మా జగనన్నని తిట్టడంకో మీ టైం అంతా వేస్ట్ చేస్తూ ఉన్నారు తప్ప ఏం యాక్షన్ తీసుకున్నారు? మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలైంది. సరే, ఫ్యాక్టరీస్ సేఫ్టీ మీద ఎప్పుడైనా ఒక సమీక్ష చేశారా? మీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మీ ప్రభుత్వం కానీ, మీ కార్మిక శాఖ కానీ, మీ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కానీ అసలు ఫ్యాక్టరీస్ భద్రత మీద ఏమైనా సమీక్ష ఈ 3 నెలల్లో మీరు చేశారా అని నేను అడుగుతున్నాను. అలాగే తీసుకుంటే గత జూలై నెలలో జగ్గయ్యపేట అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగి 3 చనిపోయారు. పోనీ ఆ ప్రమాదం జరిగాకైనా చెయ్యాలి కదా, అలాంటిది ఏమైనా చేశారా? ఏం చేయలేదే. ఇప్పుడు ఇది జరిగింది, మళ్ళీ వెంటనే సినర్జీస్ కంపెనీలో పరవాడలో ఇంకొక యాక్సిడెంట్, అక్కడ 3 చనిపోవడం జరిగింది. మరి వాళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చారా మీరు? ఎల్జీ పాలిమర్స్లో జగనన్న ఇచ్చాడు, ఇప్పుడేమో ఈ కంపెనీలో తీసుకుంటే ఎసెన్షియా కంపెనీలో జగనన్న అక్కడికి వచ్చాడు కాబట్టి వెంట వెంటనే జగనన్న వస్తున్నాడు అని తెలిసి గబగబా ప్రకటించేశారు ₹1 కోటి. మరి ఈ సినర్జీస్ కంపెనీ బాధితులు చనిపోయారు, వాళ్ళేం పాపం చేశారు? వాళ్ళకెందుకు మీరు ఏమి ఇవ్వలేదు? ఏం వాళ్ళకి ఇవ్వాలి కదా ₹1 కోటి. అలాగే తీసుకుంటే ఈ ఎసెన్షియా కంపెనీలో చనిపోయిన బాధితుల మృతదేహాలకి రెండో రోజు మా నాయకులైన బొత్స గారు, మా మిగతా నాయకులు చూడడానికి వెళ్ళారు. మీరు అంతవరకు వెళ్ళలేదే. ఇదేనా మీ బాధ్యత? మీరు చేయాల్సిన పని ఇదేనా? అలాగే ఇంకో మాట కూడా అనిత గారు అంటూ ఉన్నారు, మా జగనన్న ప్రభుత్వంలోనంట భద్రతా చర్యలు తీసుకోలేదు, సేఫ్టీ ఆడిట్ నిర్వర్తించలేదు అనేసి అంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. కానీ మా జగనన్న ప్రభుత్వంలో అత్యంత విజయవంతంగా సేఫ్టీ ఆడిట్ చేయడం జరిగింది. ఆ నివేదికను మీరు అమలు చేయడంలో విఫలమయ్యారు. మీ చేతకానితనం వలన ఆ నివేదికను ఈరోజు ఫ్యాక్టరీస్కి అమలు చేయడంలో మీరు విఫలమయ్యారు. అది విఫలమయ్యి మళ్ళీ మా మీద, మా ప్రభుత్వం మీద బురద జల్లడం నిజంగా విడ్డూరంగా ఉందని ప్రజలందరూ నవ్వుకుంటూ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే గారు, మీకు ఒకటి చెప్తున్నాను, మీకు కొన్ని వాస్తవాలు జగనన్న ప్రభుత్వంలో ఫ్యాక్టరీ సేఫ్టీ కోసం ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు అనేది మీకు తెలియజేస్తాను. ఫస్ట్ నుంచి తీసుకుంటే ఇప్పుడే చెప్పినట్టుగా ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనట్టుగా ₹1 కోటి ఇవ్వడమే కాకుండా ఆ సంఘటనని ఎంతో మానవత్వంతో వాళ్ళకి ఆదుకోవడానికి జగనన్న ఎంతగానో ప్రయత్నించి కేవలం 6 గంటల్లోనే ముఖ్యమంత్రి వచ్చేసారంటే ఎంతగా వాళ్ళని ఆదుకోవడానికి జగనన్న తాపత్రయపడ్డారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగాక ఉన్నతాధికారులు ఇచ్చిన నివేదికను వెంటనే సేఫ్టీ ఆడిట్ నిర్వర్తించాలని పరిశ్రమల శాఖకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే తీసుకుంటే ఈ ఆడిట్ పరిశ్రమల శాఖ, అలాగే pollution control board, factories department, కార్మిక శాఖ వీళ్ళందరూ కూడా ఆడిట్ చేయడం జరిగింది ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగిన వెంటనే. ఆ తర్వాత ఎందుకు ఈ ఎసెన్షియా కంపెనీ, మొన్న యాక్సిడెంట్ జరిగిన ఎసెన్షియా కంపెనీలో కూడా 2020వ సంవత్సరం సెప్టెంబర్ 16న సేఫ్టీ ఆడిట్ జరిగింది. అలాగే థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా ప్రతి ఫ్యాక్టరీకి కూడా సేఫ్టీ ఆడిట్లు నిర్వర్తించాలని గవర్నమెంట్ ఏకంగా ఎస్ఓపి ఇచ్చింది. అంత బాధ్యతగా వ్యవహరించింది మా ప్రభుత్వం. అలాగే దీని ప్రకారం ఇదే ఎసెన్షియా కంపెనీ 2021-23లో కూడా సేఫ్టీ ఆడిట్ థర్డ్ పార్టీ ద్వారా చేయించడం జరిగింది. అది మీ ఎల్లో మీడియాలో కూడా వచ్చింది పాయకరావుపేట ఎమ్మెల్యే గారు, ఒక్కసారి మీరు చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆ తర్వాత 2022 నుంచి 5 ఫేజుల్లో సేఫ్టీ ఆడిట్ చేయాలని జగనన్న ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే బ్రాండిక్స్ లో ప్రమాదం జరిగినప్పుడు జగనన్న ప్రభుత్వం ఒక ప్రత్యేక జీవోని జారీ చేసి మరీ సేఫ్టీ ఆడిట్ ని నిర్వర్తించింది. ఇవన్నీ రికార్డెడ్ గా ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి పాయకరావుపేట ఎమ్మెల్యే గారు అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే జగన్ గారి ప్రభుత్వంలో ఈ భద్రతా ప్రమాణాల కోసం, పొల్యూషన్ కంట్రోల్ కోసం ఏమేమి చర్యలు తీసుకుంటున్నారని రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కమిటీలు వేయడం జరిగింది. దానికి జీవోలు కూడా ఇచ్చారు, జీవోలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో రాష్ట్ర స్థాయి కమిటీలో AP pollution control board member secretary, అలాగే director of factories, commissioner of labour, పరిశ్రమల శాఖ కమిషనరు వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉండడం జరిగింది. అలాగే జిల్లా స్థాయి కమిటీలో జిల్లా కలెక్టరు, పరిశ్రమల శాఖ GM, factories deputy chief inspector, labour deputy commissioner, APPCB అంటే Andhra Pradesh pollution control board regional అధికారులు సభ్యులుగా ఉన్నారు. అంటే రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతగా పరిశ్రమల భద్రత కోసం జగనన్న చర్యలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి.
అలాగే తీసుకుంటే ఆ జీవో ఇచ్చి వదిలేయలేదు జగనన్న. సమీక్ష చేయడమే కాకుండా తనిఖీలు నిర్వర్తించి 5 ఫేజుల్లో ఇవన్నీ అమలయ్యేట్టుగా చర్యలు తీసుకోవడం జరిగింది. అసలు నిజం చెప్పాలంటే ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఆ రోజు అటవీ పర్యావరణ శాఖ స్పెషల్ సిఎస్ గా ఉన్నారు. అతనే సెప్టెంబర్ 16న మరో మెమో ఇచ్చారు. అంటే రెడ్ కేటగిరీ పరిశ్రమలతో పాటు మిగతా పరిశ్రమల్లో కూడా ఈ భద్రతా ప్రమాణాలు, కాలుష్య నివారణ కోసం ఏంటి తనిఖీలు నిర్వర్తించాలి అనే దాని మీద ఒక మెమో ఇవ్వడం జరిగింది. 3 నెలల్లో ఆ తనిఖీలు నిర్వర్తించి నివేదికలు అందజేయాలని చెప్పి ఇదే నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఇచ్చిన జీవోలో ఉంది. అలాగే పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్లు నిర్వర్తించి వాటి కాంప్లియన్స్ నివేదికలు కూడా తెప్పించుకోవడం జరిగింది. ఎంత చక్కగా ప్రమాదాల నివారణ కోసం జగనన్న ప్రభుత్వం ఆ రోజు చర్యలు చేపట్టడం జరిగింది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే ఈ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకోండి. అతను ఆ రోజు అక్కడ వర్క్ చేశారు, అతన్ని అడిగి తెలుసుకోండి. అలాగే తీసుకుంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మన విశాఖపట్నం వచ్చి ఎంతసేపు కూడా ఈ జరిగిన దుర్ఘటన అంతా కూడా జగనన్న ప్రభుత్వం మీద నెట్టేయడానికే తాపత్రయపడ్డారు తప్ప ఏమి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ లేదు. అసలు చంద్రబాబు నాయుడు గారు అతను ముఖ్యమంత్రిగా 14 ఏళ్ళు గతంలో చేశారు, ఇలాంటి సంఘటనలు జరగలేదా? ఎందుకు పరవాడ ఫార్మాసిటీలోనే 24 యాక్సిడెంట్స్ జరిగితే 21 మంది చనిపోయారు 2014 నుంచి 19 మధ్య, 69 మంది గాయాలయ్యాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే లెక్కలేనన్ని. ఇన్ని జరిగి ఈ ఒక సంఘటన జరిగింది, అది గత ప్రభుత్వం మీద నెట్టేయడానికి మీరు ప్రయత్నించడం ఏంటో అర్థం కావట్లేదు. అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే గారికి ఇంకో సూచన, మీరు ఎంతసేపు మా జగనన్న మీద, మా జగనన్న ప్రభుత్వం మీద కామెంట్స్ చేయడము, విమర్శలు చేయడము మానేసి అసలు మీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించడానికి ప్రయత్నిస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ముచ్చుమర్రి సంఘటన అయ్యింది. ఆ సంఘటనలో ఆ బాలిక కనిపించడం మానేసింది, ఎక్కడో పడేశారు. ఈ 50 రోజులైనా దొరకలేదు, వెతకడం కూడా ఆపేశారు. ఎందుకు? ఆమె ఒక పేద ఆడపిల్ల, ఒక బీసీ ఆడపిల్ల కాబట్టి నిర్లక్ష్యం. సస్పెండ్ అయిన సిఐకి ఎస్ఐకి పోస్టింగ్లు ఇస్తారు కానీ బాలిక మృతదేహం మాత్రం ఈ రోజు కూడా దొరకలేదు. అది ఈ ప్రభుత్వం తాలూకా బాధ్యత. అలాగే తీసుకుంటే మొన్న కలకత్తాలో సంఘటన జరిగింది ఒక డాక్టర్, లేడీ డాక్టర్ మీద. అది చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటనలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే 2 రోజులకు ఒకటి జరుగుతూ ఉంది. ఎందుకు? ఈ పాయకరావుపేట ఎమ్మెల్యే గారు మన జూనియర్ డాక్టర్లు ధర్నాకి మద్దతు తెలియజేస్తూ వెళ్ళారు, ఆ ఫోటోలు దిగారు, చాలా సంతోషం. కానీ ఏం చర్యలు తీసుకున్నారు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడపిల్లల సేఫ్టీ కోసం, డాక్టర్ సేఫ్టీ కోసం ఆ సంఘటన జరిగాక మీరు ఏం చర్యలు తీసుకున్నారు? అంటే వచ్చి పరామర్శ చేసి ఫోటోలు దిగి వెళ్ళిపోతే సేఫ్ చర్యలు తీసుకున్నట్టుగేనా?
నిన్న కాక మొన్న తిరుపతి స్విమ్స్లో ఒక డాక్టర్ని కొట్టడం జరిగింది. మరి ఏవి మీ చర్యలు? మీరు బాధ్యత ఇదేనా మీరు నిర్వర్తించే బాధ్యత? ఏ మెడికల్ కాలేజీలో కానీ ఏ ప్రభుత్వ కాలేజీలో కానీ మీరు ఏం చర్యలు తీసుకున్నారు ఆ రోజు తర్వాత చెప్పండి. మళ్ళీ మాట్లాడితే ఈవిడ అంటారు జగనన్న అంటే ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్క్రిప్ట్ అట. జగనన్న మీ హామీల కోసం మాట్లాడితే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు పాయకరావుపేట ఎమ్మెల్యే గారు? అంటే మీరు హామీలు నెరవేర్చట్లేదని భయమా? ఆ స్క్రిప్ట్ మేము ఏర్పాటు చేసిన స్క్రిప్ట్ కాదు, మీరు మీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్క్రిప్ట్ అది. ఎందుకంటే ఆ రోజు ఎన్నికల ముందు మీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రతి భారీ బహిరంగ సభలో ఇదే విషయాన్ని, ఇదే హామీల్ని పదే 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 చెప్పారు. మీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు మీ మంత్రులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఇదే హామీల్ని, ఈ స్క్రిప్ట్నే చదివారు కదా. ఆ రామానాయుడు గారు అయితే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 కనిపించిన పిల్లలందరికీ చెప్పడం, పెద్ద ఆడోళ్ళు కనిపిస్తే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పడం, రైతులు కనిపిస్తే నీకు 20,000, నీకు 20,000 అని చెప్పడం. మరి ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోతారా? ఆ విషయాన్ని రిమైండ్ చేస్తే మీకు ఉలికిపాటు ఎందుకు? దానికి సమాధానం చెప్పడం మానేసి మీరు స్క్రిప్ట్ అనడం ఏంటి? ఆ స్క్రిప్ట్ ఇచ్చిందే మీరు, మీ స్క్రిప్ట్నే ఒకసారి జగనన్న రిమైండ్ చేశారు, మేమైనా రిమైండ్ చేస్తాం. మీకు నిజాయితీ ఉంటే ఎప్పుడు ఆ స్క్రిప్టులో ఉన్న అంశాల్ని, మీ హామీల్ని నెరవేరుస్తారో చెప్పండి. అది మానేసి ఏంటి ఈ విమర్శలు? ఎప్పటికైనా నేను తెలియజేసేది ఏంటంటే, మీరు ఎంతసేపు కూడా ఆత్మస్తుతి పరనింద అన్న ప్రకారం వెళ్తున్నారు తప్ప బాధ్యతల మీద దృష్టి పెట్టట్లేదు. మీకు ఓట్లేసి ప్రజలు గెలిపించారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయడం కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయడం కోసం పని చేయండి. మా జగనన్న మీద, మా ప్రభుత్వం మీద విమర్శలు ఆపి ఇక ముందు మీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దాని మీద మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే ప్రజల్లో మీరే చులకనైపోతారు. ప్రజలు తగిన సమయంలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారనే విషయం మర్చిపోవద్దు పాయకరావుపేట ఎమ్మెల్యే గారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.